ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. మన పూర్వీకులు, మన పెద్దలు మన సనాతన ధర్మంలో కొన్ని వస్తువులు, కొన్ని పదార్థాలు, ఆహార పదార్థాలు కానీ వస్తువులు కానీ తెలియక కానీ తెలిసి కానీ కొన్ని దానం చేయకూడదు, అలాగే ఫ్రీగా కూడా ఇవ్వకూడదు. అలాంటి వస్తువులు ఏంటి, మన ఇంట్లో మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్ల మనం ఎదుర్కొనే సమస్యలు ఎటు ఎలా ఉంటాయి, ఎటువంటి సమస్యలు వస్తాయి, దానివల్ల జరిగే ఇబ్బందులు ఏంటో ఈరోజు తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పబోయే వస్తువులు కొన్ని, అంటే ఒక ఐదు పదార్థాలు అనుకోండి. తెలిసి కానీ తెలియక కానీ అప్పుగా కానీ దానంగా కానీ ఇవ్వవద్దు. ఒకవేళ చేయటం వల్ల కలిగే నష్టాలు ఎలా ఉంటాయో కూడా చెప్తాను. శాస్త్రం ఏం చెప్తుందంటే, ఆ వస్తువులు ఇవ్వటం వల్ల, దానం చేయటం వల్ల లక్ష్మి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. అంటే లక్ష్మి వెళ్ళిపోవడం అంటే ఏంటంటే, మీకు ధన రాబడి సంబంధించిన విషయాల్లో మీకు అనుకోకుండా ఎదురు దెబ్బలు తగులుతాయి. చిత్రంగా అనిపించవచ్చు, కానీ నేను ఈ వీడియో చెప్పిన తర్వాత ఈ వీడియో మీరు చూస్తూ ఉన్నప్పుడు మీకు మీ నానమ్మలు, అమ్మమ్మలు, మీ పూర్వులు ఎవరైతే ఉన్నారో వారు చెప్పే మాటలు ఖచ్చితంగా మీకు అర్థమవుతాయి. మనం ఎవరైనా సరే జీవితంలో ఎదగాలనుకుంటాం. ఆర్థికంగా, సామాజికంగా మనం ఉన్నతమైన స్థానాల్లోకి రావాలి అనుకుంటాం. విద్యాపరంగా కూడా, అంటే అన్ని రకాలుగా ఒక ఉన్నతమైన స్థానంలోకి రావాలనుకుంటాం. మన జీవనంలో కొన్ని అలవాట్లు మనని ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకువెళ్ళడానికి మెట్లుగా ఏర్పడతాయి. మన పూర్వీకులు వారి యొక్క అలవాట్ల ద్వారా వారు కొన్ని సందర్భాల్లో వారు చేసిన పనుల వల్ల ఆ కుటుంబం ఆర్థికంగా, సామాజికంగా నిలదొక్కునేవారు. అవేంటో మీ ముందు ఉన్న పదార్థాలు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇది అద్భుతంగా మీ జీవితంలో ఉపయోగపడుతుంది. ఎన్ని చేసినా మనకి ఒక్కొక్కసారి కలిసి రావడం లేదన్నప్పుడు కొన్ని స్వతప్పిదాలు అంటాం. అంటే మనంతటకు మనంగా కొన్ని తెలియక చేసే తప్పులు, వాటి వల్ల కూడా మనకి కలిసి రాదు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి.
అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. అప్పటికీ అర్థం కాకపోతే ఆ పరిహారం చేయటం మానేయండి, వేరే పరిహారాన్ని ప్రయత్నించేయండి. కొంతమంది చేస్తూ ఉంటారు, సగం చేస్తారు, వదిలేస్తారు. విధి విధానాన్ని ఎప్పుడూ కూడా తూచా తప్పకుండా పాటించినప్పుడు మాత్రమే ఈ తాంత్రిక ఉపాయాలు పనిచేస్తాయి. అలా కాకుండా సబ్స్టిట్యూట్గా ఆలోచిస్తే ఏమీ పనిచేయవు. ఇప్పుడు మీకు ఈ పదార్థాలేంటి, మీకు అనుభవపూర్వకంగా ఎలా ఉంటుందో తెలియజేస్తాను. జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయొద్దు. దానం ఇవ్వడం అనేది మనకి సహజంగా పురాతన కాలం నుండి వస్తున్న అలవాటు. దానం చేయటం వల్ల అనేక గ్రహబాధలు, అలాగే శాపాలు, పాపాల నుంచి కూడా విముక్తి కలుగుతుందని మనం వింటూ ఉంటాం. శాస్త్రాల్లో కూడా అదే ఉంది. తెలిసి కానీ తెలియక కానీ కొన్ని వస్తువులు దానం చేయడం వల్ల మంచికి బదులు అనేక ఆటంకాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు మనం జ్యోతిష్ శాస్త్రంలో కొన్ని పదార్థాలు అప్పుగా ఇవ్వకూడదు, దానంగా ఇవ్వకూడదని చెప్పబడడం జరిగింది. ఏ పదార్థాలు మీకు ఇప్పుడు చూపిస్తాను. అలాగే కొన్ని మీకు అలవాటుగా కూడా తెలుస్తాయి, మీ పెద్దల మాటలు గుర్తొస్తాయి. ఇప్పుడు మనం సహజంగా గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా సింగిల్గా రూముల్లో, అంటే సిటీల్లో కూడా కొంతమంది పక్క ఇంటి పక్కన వారు నిల్వ పచ్చళ్ళు అడుగుతూ ఉంటారు. కొంచెం పచ్చడి ఉంటే ఇవ్వండి, మళ్ళీ మేము తర్వాత తెచ్చుకున్న తర్వాత మీకు ఇస్తాము అనేవాళ్ళు ఉంటారు. ఇది ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో చూస్తూ ఉంటాం. సాయంత్రం పొద్దున పూట ఏదో సమయంలో సందర్భంగా సడన్గా అడుగుతూ ఉంటారు. శాస్త్రం ఏం చెప్తుందంటే, అంటే మనకు తెలిసిన వాళ్ళకి, పక్కింటి వాళ్ళకి, ఫ్రెండ్స్కి కూడా ఇస్తూ ఉంటాం పచ్చళ్ళు, నిలవ పచ్చళ్ళు, పట్టుకున్న పచ్చళ్ళు. కొంతమందికి పచ్చడి పట్టుకున్న తర్వాత త్వరగా అయిపోద్ది, కొంతమందికి పచ్చడి పట్టిన తర్వాత త్వరగా పాడైపోతూ ఉంటుంది. ఎందుకు జరుగుతుందని ఎప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి పచ్చడి పట్టించుకుంటూ ఉంటారు. అసలు ఏంటంటే దీంట్లో ఉన్న రహస్యం చెప్తాను. ఎవరైనా సరే నిల్వ పచ్చళ్ళు పచ్చడి అనుకోండి, మీకు చూపిస్తున్నాను, ఇది పచ్చడి. ఈ పచ్చడి పాయింట్ ఆఫ్ వ్యూలో మనం తెలిసి కానీ తెలియక కానీ, అంటే ఏమి మామూలుగా ఇవ్వటం వల్ల, అంటే మనం డబ్బులు తీసుకోకుండా ఇస్తుంటాం, దానం చేసామనుకోండి, ఫ్రీగా ఇస్తాం అను ఇచ్చామనుకోండి, ఇవ్వటం వల్ల ఏమవుద్దంటే మన ఇంట్లో మనం పచ్చడి సంవత్సరం రెండు సంవత్సరాలు నిలవ ఉంటాయి, ఎక్కువ రోజులు నిలవ ఉండే పచ్చళ్ళు కూడా ఉంటాయి. ఈ పచ్చళ్ళలో మనం వాడే పదార్థాలు దాన్ని మనం ఎక్కువ రోజులు నిలబెట్టు నిలవ ఉంచుకొని మనం వాడుకుంటూ ఉంటాం. కొంతమంది పచ్చడి పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు కొన్ని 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 ప్రాంతాల్లో అయితే ఎవరు పడితే వారు చేపట్టడానికి ఉండదు. ఎవరో కుటుంబంలో ఒక్కళ్ళు మాత్రమే పచ్చడి నిలవ పచ్చడి తీస్తూ ఉంటారు. అది మళ్ళీ చెప్తే పెద్ద స్టోరీ అవుతుంది.
ఇప్పుడు దీంట్లో ఏంటంటే నిలవ పచ్చడిని ఎవరికైనా ఫ్రెండ్స్కి కానీ, పక్కన వాళ్ళకి కానీ, స్నేహితులకు కానీ, కుటుంబ అంటే ఇంకా ఇస్తూ ఉన్నప్పుడు ఒక రూపాయో రెండు రూపాయలు పావులను పది పైసలు తీసుకొని మాత్రమే ఇవ్వాలి. దానంగా మాత్రం ఫ్రీగా మాత్రం ఇవ్వకూడదు. ఇది శాస్త్రంలో ఉన్న విషయం. చిత్రంగా అనిపించవచ్చు. ఇవ్వటం వల్ల తర్వాత కొన్ని సమస్యలు, కుటుంబంలో కొన్ని సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. అలాగే తీసుకునేవారు కూడా తీసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా రూపాయో అర్ధ రూపాయి ఇచ్చి తీసుకోవాలి తప్ప ఫ్రీగా తీసుకోకూడదు. దీంట్లో తీసుకున్న వారికి ఇబ్బంది ఉంటుంది, ఇచ్చిన వారికి కూడా ఇబ్బంది ఉంటుంది. చిత్రమైన విషయం, చెక్ చేసుకోండి. అలాగే తెల్ల నువ్వులు, ఇదిగోండి తెల్ల నువ్వులు. తెల్ల నువ్వుల్ని దానంగా ఎవరికి ఇవ్వకూడదు. నల్ల నువ్వులు దానంగా ఇవ్వచ్చు. తెల్ల నువ్వుల్ని దానంగా ఎవరికి ఇవ్వకూడదు, తెలిసి కానీ తెలియక కానీ. మనం ప్రా అంటే మామూలుగా గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, అంతకుముందు నువ్వులుండలోనే వచ్చేవి. పిల్లలు పాత రోజుల్లో నువ్వులుండలు మామూలుగా షాపుల్లో అమ్మేవారు. తెల్ల నువ్వులతో చేసేవి. అంటే ఆరోగ్యానికి మంచి బలంగా ఉంటుంది, బోన్ అంటే డెన్సిటీ పెరుగుతుంది. అలా బెల్లంతో చేసి వాడేవారు. మామూలుగా ఎవరైనా సరే తెల్ల నువ్వులతో చేసిన పదార్థాలు కూడా దానంగా ఇవ్వద్దు. ఒకటి రెండు రూపాయలు తీసుకుని కొనుక్కోవాలి. అలాగే తీసుకునేవారు ఫ్రీగా ఇచ్చేవారు ఎవరైనా ఉన్నా కానీ వారికి చెప్పి అర్ధ రూపాయి రూపాయి ఇచ్చినా తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఒకవేళ తెలియక దానంగా ఇస్తే ఏం జరుగుద్దంటే కుటుంబ సభ్య అంటే ఎవరైతే కుటుంబ సభ్యులు ఉంటారో వారి మధ్య సంబంధాలు దెబ్బతింటాయి. అలాగే నూనెని కూడా కొంతమంది నూనె కూడా నూనె అయిపోయింది సడన్గా నూనె ఇవ్వండి అని వస్తూ ఉంటారు, కొంతమంది ఇస్తూ ఉంటారు. నూనెను కూడా అప్పుగా ఇవ్వకూడదు. రూపాయి అర్ధ రూపాయి తీసుకొని ఇవ్వాలి. తీసుకునేవారు కూడా రూపాయి అర్ధ రూపాయి ఇచ్చే తీసుకోవాలి. ఎందుకంటే ఇలా చేయకపోతే ఏమవుద్దంటే కర్మలు క్యారీ ఫార్వర్డ్ అవుతుంటాయి. పూర్వపు కర్మలు క్యారీ వాళ్ళవి వీళ్ళకి, వీళ్ళవి వాళ్ళకి. మంచిగా ఉన్న వారికి చెడ్డ అవుతుంది, చెడుగా ఉన్న వారికి చెడ్డ అవుతుంది. ఎందుకంటే అది ఇంకా ప్రభావవంతంగా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. మామూలుగా మనం నల్ల నువ్వులు దానంగా ఇస్తూ ఉంటాం. నల్ల నువ్వులు దానం ఇవ్వవచ్చు. నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం వల్ల మనం ఎదుర్కొంటున్న సమస్యల నుంచి మనం బయటపడతాం. అంటే ఎలాంటి సమస్య నుంచైనా బయటపడాలంటే నల్ల నువ్వులు దానంగా ఇవ్వచ్చు. ఎందుకంటే శని భగవానుడు కనుక నీచంలో ఉన్నప్పుడు జాతకరీత్యా ఇబ్బందులు కలుగుతున్నప్పుడు నువ్వులు దానంగా తీసుకునే వారికి నువ్వులు దానంగా ఇవ్వవచ్చు. అలాగే ఇంకొక వస్తువు ధనియాలు. ధనియాలు లక్ష్మీ స్వరూపం అంటారు.
ధనియాల్ని. ఎవరింట్లో అయితే కొత్తిమీర పెంచి పంచుతారు, చాలా వరకు గ్రామీణ ప్రాంతాలు జరుగుతూ ఉంటుంది, పంచుతూ ఉంటారు, పంట వచ్చిన తర్వాత పంచుతూ ఉంటారు. అలా పంచిన వారికి అంటే దీనికి డబ్బులు తీసుకోవాల్సిన అవసరం లేదు. ధనియాలు మాత్రం ఎవరికి కూడా అప్పుగా ఇవ్వకూడదు. కానీ కొత్తిమీర, అదే ధనియాలని మొక్కలుగా వేసి కొత్తిమీరగా మీరు ఎవరికైనా సరే అంటే పెంచి ఇవ్వడం వల్ల మీకు మంచి జరుగుతుంది శాస్త్రం చెప్తుంది. కానీ కొత్తిమీర పంచడం వల్ల లక్ష్మీదేవి ఉంటుంది. కానీ ధనియాలు ఎవరికి కూడా అప్పుగా కానీ దానంగా కానీ ఇవ్వవద్దు. డబ్బులు తీసుకునే ఇవ్వాలి, తీసుకునేవారు కూడా డబ్బులు ఇచ్చే తీసుకోవాలి. ఇది గింజ, ఇది మొక్క, తేడా చూడండి, రెండింటి తేడా ఉంది. శాస్త్రం అంటే ఏది తీసుకున్నా దాని యొక్క విధానాన్ని చెప్తారు. అదే కొత్తిమీర కనుక మీరు ఎవరికన్నా ఇచ్చినా చాలామంది పంచుతూ ఉంటారు, వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది శాస్త్రం చెప్తుంది. కానీ ధనియాలు మాత్రం ఎవరికి ఇవ్వకూడదు. అలాగే పెరుగు, చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు తోడు కోసం పెరుగుని వస్తుంటారు. ఎవరికి కూడా గ్రామీణ ప్రాంతంలో ఉన్న వారికి మోతుబారు రైతులు మజ్జిగ చేసి పెరుగు అమ్ముతూ ఉండేవారు. వారు పావలా ఐదు పైసలు తెంచి ఎంతో కొంత తీసుకుని మాత్రమే ఇచ్చేవారు. వారి కుటుంబం చాలా వృద్ధిలోకి వచ్చాయి, ఎప్పుడు వృద్ధిలో ఉంటుంది. ఎవరైతే ఫ్రీగా అంటే మనం మామూలుగా ఫ్రీగా తెచ్చుకోకూడదు, అలాగే ఫ్రీగా కూడా ఇవ్వకూడదు. కొంతమంది ఇది ఇవ్వరు, కొంతమంది తెలియక ఇచ్చేస్తూ ఉంటారు. పెరుగుని కానీ ఉదయం ఉదయం టైంలో కానీ సాయంత్రం సమయంలో కానీ ఎవరు అడిగినా సరే ఇవ్వవద్దు. అంటే సంధ్య సమయం అంటాం కదా, ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది మధ్యలో, సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో ఎవరు అడిగినా ఫ్రీగా ఇవ్వవద్దు. ఆ తర్వాత ఇవ్వాలి అనుకున్నప్పుడు మీరు సూర్యోదయానికంటే ముందు, సూర్యోదయానికి తర్వాత. శాస్త్రం చెప్పే మాట. గ్రామీణ ప్రాంతాలు ఇది పక్కా పాటిస్తారు, కుటుంబాలు వృద్ధిలోకి వస్తాయి. చిత్రంగా అనిపించవచ్చు, కానీ వందకు వంద పర్సెంట్ రిజల్ట్ వచ్చేవి. మనం సహజంగా అంటే కొన్ని ఫంక్షన్లలో ఈ మధ్యకాలంలో స్టీల్ సామాన్లు పంచిపెడుతున్నారు. స్టీల్ అంటే మామూలుగా స్టీల్ సామాన్లు మనం మరణ మనుషులు మరణించినప్పుడు వాళ్ళ పేర్లు ఏం చేస్తూ ఉంటాం, అంటే స్టీల్ సామాన్లు దానం చేస్తూ ఉంటాం. జ్యోతిషాస్త్ర ప్రకారం స్టీల్ వస్తువులు దానం చేయటం, దానం ఇవ్వటం అశుభం, అశుభ కార్యక్రమాలకు ఇస్తుంటారు. కానీ మనం అది ఒక ఆచారంగా పెట్టేసుకున్నాం. స్టీల్ వస్తువులు దానం ఇవ్వడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య గొడవలు అధికంగా అవుతాయి, మానసిక ప్రశాంతత అనేది దెబ్బతింటుంది. చిత్రంగా అనిపించవచ్చు. ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా మీరు చూస్తూ చెక్ చేసుకోండి. బాగుందనుకోండి not issue, బాగోకపోతే మార్చుకోండి. అలాగే కుంకుమ సింధూరం, ఇదిగోండి కుంకుమ సింధూరం ఎవరు కానీ తెలిసి కానీ తెలియక కానీ పొరపాటును కూడా దానంగా ఇవ్వవద్దు, అప్పుగా కూడా ఇవ్వవద్దు. ఎందుకంటే మీ లక్ష్మి మీ నుంచి దూరం అయిపోతుంది. కాబట్టి కుంకుమని ఎప్పుడూ కూడా తెలిసి కానీ తెలియక కానీ అప్పుగా ఇవ్వద్దు.
డబ్బులు కొనుక్కొచ్చుకోండి, డబ్బులు ఇచ్చి తీసుకోండి. షాపుల్లో వాళ్ళు కూడా కొంతమంది గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో అప్పు పెడుతూ ఉంటారు. కుంకుమని అప్పుగా ఇవ్వకూడదు, అలాగే దానం చేయకూడదు. ఒక అర్ధ రూపాయి పావలా తీసుకుని ఇవ్వాలి. అలాగే మనం వ్రతాలు పూజలు చేస్తున్నప్పుడు బొట్టు పెట్టుకోవడానికి ఇస్తాం. అదే కుంకుమని సింధూరాన్ని దేవుడి దగ్గర పెట్టి మరి ఫ్రీగా ఇవ్వవచ్చు. విచిత్రంగా ఉంది కదా, దేవుడి దగ్గర పెట్టి ఫ్రీగా ఇవ్వవచ్చు. కానీ కొనుక్కున్నప్పుడు కానీ డైరెక్ట్గా ఇచ్చేటప్పుడు మాత్రం ఎవరికి కూడా దానంగా ఇవ్వద్దు. అలాగే చీపుర్లు కూడా గ్రామీణ ప్రాంతాల్లో కానీ కొన్ని ప్రాంతాల్లో చీపుర్లు అడుగుతూ ఉంటారు. ఈ చీపురు మాది మండిపోయింది, అరిగిపోయింది, మీ చీపురు ఇస్తారని అడుగుతూ ఉంటారు. ఇలాంటివి కూడా మీరు దా అంటే ఫ్రీగా ఇవ్వకూడదు. అలాగే చీపురు దానంగా ఇవ్వకూడదు. గుడికి మాత్రమే చీపురు దానంగా ఇవ్వాలి. అలాగే పక్కింటి వారికో ఎదురింటి వారికో ఫ్రెండ్స్కి పొరపాటున చీపురు ఇవాళ నా చీపురు వాడుకో, రేపు నీ చీపురు నాకు ఇవ్వు అని దానంగా తీసుకోకూడదు. మీరు అనుకోవచ్చు ఇలాంటి వారు కూడా ఉంటారా అని. సమాజంలో అందరూ ఉంటారు. చిత్రంగా అనిపించవచ్చు. కొన్ని కలిసి రాకపోవడానికి బలమైన కారణాలు మన పెద్దలు ఈ రో మన రెగ్యులర్ రెగ్యులర్ అంటే రోజు రెగ్యులర్గా వాడే వస్తువుల్లోనే ఇంత శక్తి దాగి ఉందని చెప్తూ ఉంటారు. ఇలాంటివి ఏదన్నా మీరు చేస్తూ ఉంటే మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు మార్పు, అద్భుతమైన మార్పులు వస్తాయి. అలాగే మీకు లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి మీకు నచ్చితేనే. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.